తెలిసిన విషయమే. ఈ చిట్టి తల్లుల గురించి నేను పూర్తి స్థాయిలో మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాం. ఎందుకంటే మా జర్నలిజం అసలు ఇన్వెస్టిగేషన్ దీని మీద ఉంది. దీంట్లో ఈ చిట్టి తల్లులకు సంబంధించి చాలా రకాలుగా అసలు ఏం జరిగింది, ఏం కథ అని ఆరా తీసే ప్రయత్నంలో భాగంగా విస్తుపోయే నిజాలు వచ్చినాయి. ఆదివారం రోజు అనుకుంటా, బహుశా ఎప్పుడు ఆదివారం రోజు అనుకుంటా నేను ప్లే చేస్తా. అసలు ఈ చిట్టి తల్లులను చూస్తే ఒకసారి తెలంగాణ ప్రాంతంలో మీడియా అనేది ఉందా, చనిపోయిందా, మీడియాకు కొంచెమన్నా మానవత్వం ఉందా? మీడియాని నడుపుతున్న వ్యక్తులు కూడా ఒక తల్లిదండ్రులకే పుట్టారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ, చెల్లి, అక్క, వాళ్ళ బిడ్డలో ఉంటారు కదా. మరి ఒక ఆడపిల్లకు తెలంగాణలో ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఎందుకు పట్టించుకోలేదు, ఎందుకు ఆ మీడియా కళ్ళకు గంతలు కట్టుకున్నది అనేది ఒకసారి మీరు ఆలోచించాలి. చూడండి, అనుమానాస్పద మరణమేనట భువనగిరి విద్యార్థుల మృతి కేసులో పోలీసుల చిత్రాలు, గాయాలున్న వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పి కిందే ఎఫ్ఐఆర్, హత్య నేరం సెక్షన్లు చేర్చానే పోలీసులు ఎవరిని కాపాడేందుకు ప్రయత్నిస్తున్నారు? ఈ కేసులో ఇంకా ఎవరెవరి ఎవరెవరైనా ఉన్నారా? ఇక మీకు తెలియదు. చూడుర్రి, భువనగిరి ఎస్సీ హాస్టల్లో ఇద్దరు విద్యార్థినుల మరణంపై అనేక అనుమానాలు కలుగుతున్నాయి. ఈ కేసును తప్పుదారి పట్టించేందుకు అనేక ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఆరోపణలు వస్తున్నాయి. మొదట అమ్మాయిలది ఆత్మహత్యగా ప్రచారం చేశారు. సూసైడ్ లెటర్ కూడా బయటికి రావడంతో ఆత్మహత్యేనని అందరూ భావించారు. కానీ ఆ తర్వాత వారి శరీరంపై కొరికిన పంటి గాయాలతో పాటు ఆ తర్వాత వాళ్ళ శరీరంపై కొరికిన పంటి గాయాలతో పాటు శరీరంపై పలు చోట్ల గాయాలను కూడా కుటుంబ సభ్యులు గుర్తించారు. దీంతో ఇష్యూ సీరియస్గా మారింది. గాయాలకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కానీ పోలీసులకు మాత్రం ఆ గాయాలు కనిపించట్లేదు. అంత స్పష్టంగా బలమైన గాయాలు కళ్ళ ముందు కనిపిస్తున్నా పోలీసులు మాత్రం అనుమానాస్పద మృతిగానే కేసు నమోదు చేశారు. వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పి కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ ఘటన జరిగి రోజు హడావిడిగా one seventy four case book చేసిన ఆ తర్వాత సెక్షన్లు మార్చాలి, దాడి జరిగినట్లుగా స్పష్టంగా కనబడుతుంది. ఒక్క నిమిషం తెలంగాణ ప్రజలారా, ఒక్క మాట నేను అంటున్నా. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నువ్వు చాలా గొప్పగా చెప్తావు కదా ఆడపిల్లల గురించి, నీ మంత్రులకు కూడా అందరూ బాగా చెప్తారు కదా. భువనగిరిలో ఇద్దరు చిన్న పాపలు, వాళ్ళ శరీరం మీద కొరికిన గాయాలు, పలు చోట్ల శరీరంపై గాయాలున్నాయి. ఆ చిట్టి తల్లుల మరణానికి సంబంధించి ఎంత బాధాకరమైన విషయం అంటే తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. భువనగిరి భువనగిరికి సంబంధించిన ఒక స్కూల్లో చదువుతున్న ఇద్దరు చిట్టి తల్లులు ఆత్మహత్య చేసుకున్నారు అని చెప్తున్నారు. మరి ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ శరీరం పైన పండ్లతో కొరికిన ఘాట్లు ఎక్కడి నుండి వచ్చినాయి? వాళ్ళ శరీరం పైన అనేక గాయాలు ఎక్కడి నుండి వచ్చినాయి? మరి ఎవరైనా చెప్తారా? నేను చెప్తున్నా, ఈ రాష్ట్రంలో న్యాయస్థానం కళ్ళకు గంతలు కట్టుకొని ఉన్నదనుకుంటే మీ పొరపాటే.
పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా గుర్తించండి. ఇక్కడ పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ మీద నాకు విశ్వాసం ఉన్నది. ఒకవేళ మాత్రం ఇది మాత్రం ఈ కేసును తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తే ఆ తర్వాత దేత్తడి పోచమ్మ గుడి, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావే అక్కడికి వస్తాడు, వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శిస్తాడు. అప్పుడు ఆట మీకు మొదలవుతుంది. హెచ్ఆర్సీల కేసు నమోదు చేపిస్తున్నా ఈరోజు. దాని సంఘటన బయటికి రావాలా, అసలు విషయం ఏందో బయట పడాలా. చెప్తున్నా కదా, ఆ తల్లుల కోసం వైఆర్టీవీ ఎప్పుడు అండగా ఉంటుంది. మీకు నేను ఖచ్చితంగా భరోసా ఇస్తున్నా తల్లి వాళ్ళ తల్లిదండ్రులకు, మీకు ఎప్పుడు వైఆర్టీవీ మీ పక్షాన్నే నిలుచుంటుంది. ఈ చిట్టి తల్లుల ఆత్మహత్య కాదు అనేది వాళ్ళు ఆరోపిస్తున్నారు. వాళ్ళ ఆ చిట్టి తల్లుల ఒంటిపైన కొరికిన ఘాట్లు, శరీరంపై అనేక చోట్ల గాయాలు కూడా ఉన్నాయి. దీన్ని పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజల ముందుంచే బాధ్యత అయితే నాదే. నేను చెప్తున్నా కదా, ఈ రోజైనా రేపైనా మాజీ మంత్రి వర్యులు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ కవిత పరామర్శిస్తారు. వాస్తవ విషయాలు తెలంగాణ ఈ ఈ కండ్లకే కనబడది ఈ దుష్టులకు. ఏడున్నవయ్యా వేమూరి రాధాకృష్ణ, ముఖ్యమంత్రిని పిలిచి చైర్లో ఉక్కబెట్టి ఇంటర్వ్యూ చేసినావు కదా, ఈ తల్లిదండ్రులను చేయి మరి. ఏడున్నరయా పిఆర్ స్టంటు, ఇది చూపించండి మరి. ఒక రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన చేయాల్సిన రాష్ట్ర ప్రభుత్వం పట్టుమని అరవై రోజులు కాలేనే లేదు, పసిబిడ్డల మీద ఇంత దారుణమా? ఎంత దారుణమండి. ఆ తల్లిదండ్రులు ఎంత ఎంత బాధపడతా ఉండే, ఎంత ఆ తల్లి గర్భశోక వీళ్ళకు తెలుసా? ఇంత నీచమైన ప్రభుత్వాన్ని పెట్టుకొని ఇంకా ఈ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయాలన్నా వచ్చింది మొన్ననే, ఇగో వచ్చింది దావయ్య ఆటో, ఎవడెవడైతే నా ఫోన్ చెప్తాండా రావయ్య, మొన్ననే వచ్చిందన్నా. ప్రభుత్వాన్ని ఏమనకన్నా, నీ ఇంట్లో నీ నీ ఆడపిల్లలకు ఇదే జరిగితే ఏం చేస్తావు నువ్వు? నీ ఇంట్లో ఆటో డ్రైవర్, నీ ఇంట్లో నీ అన్ననో తమ్ముడు అయితే ఏం చేస్తావు నువ్వు? నీ ఇంట్లో నీ రై నీ తల్లిదండ్రులు రైతులైతే చనిపోతే ఏం చేస్తావు నువ్వు? సమాధానం ఉన్నదా? ఒక ప్రాణం పోతే మళ్ళీ ప్రాణం తీసుకురావడం ఎంత కష్టమో తెలుసా? ఈ సృష్టిలో నువ్వు ఏదైనా చేయొచ్చు, కానీ ప్రాణం పోతే ప్రాణాన్ని తీసుకురాలేవు, గుర్తుపెట్టుకో. దీని గురించి ప్రశ్నించద్దు. గాజులు పెట్టుకొని, బొట్టు పెట్టుకొని, చీర కట్టుకొని ఈడ కూకోవాలనా? ఒక్కడికన్నా సోయలేదు. తెలంగాణలో ఆగమైపోతుంది, ఇస్తా చింపిన ఇస్తారాకలా మారిపోతుంది, మనం కాపాడుకుందామన్న సోయి కూడా లేదు. ఏం చెప్పాలి ఇక? ఏమన్నా అంటే వైఆర్టీ మీద కుట్రలు. ఏమున్నదన్నా? ఉన్నది, అప్పులు ఉన్నాయి, సాయం చేయమని అడిగినా ఎవరు రాలే, అయిపోయింది. ఏముంటుంది? రేపు పొద్దుగాల ఇది మిస్ అయితే ఇంకోటి ఏముంటుంది? అలా అలా ఆగుతుందా జర్నలిజం? బెదిరింపుడు.